We should recognize our hypocrisy. మన జీవితాల్లో ఉన్న వేషధారణని మనం గుర్తించాలి అనేది మనం ప్రాముఖ్యంగా గమనించాలి. వేషధారణ అంటే బ్రదర్ అని మీరు అడగొచ్చు కదా. ఒక్కసారి దీన్ని వివరించే ముందు నేను ఒక దృశ్యాన్ని చూపెడతాను. ఆడవాళ్ళు నన్ను ఎవ్వరు ఏమనొద్దు, నన్ను ఎవ్వరేమి తిట్టుకోకండి, దొరికింది కాబట్టి నేను పెడుతున్నాను. మగవాళ్ళు కూడా ఇలాంటి వారు ఉంటారు అనేది గ్రహించాలి. ఇక్కడ మీరు గమనిస్తే, ఈ దృశ్యాన్ని మీరు గమనిస్తే, స్త్రీ ఒకవైపు ఎంతో అందంగా ఉంది కదా, ఒకవైపు ఎంతో అందంగా కనపడుతుంది, మంచిగా తయారై అంతా బాగుంది. అదే ఫోటోలో ఇంకొక వైపు గమనిస్తే దెయ్యం వలె కనపడుతుంది. అనగా ప్రపంచానికి ఒకలాగా కనపడుతుంటాము, ఇంట్లో వ్యక్తిగత జీవితంలో ఇంకొకలాగా కనపడుతుంటాం. ప్రపంచానికి ఒకలాగా కనపడ్డా, ఇంట్లో ఒకలాగా కనపడ్డా మనం ఎలాంటి వారమో అనేది దేవుడికి తెలుసు అనేది మనం గ్రహించాలి. కాబట్టి సంబంధాలలో ఉన్న, వివాహాలు చేసుకునే పరిస్థితుల్లో ఉన్న, మన జీవితాలు ఎవరితోనైనా స్నేహాలు చేసుకొని ఎవరికైనా మనం సహాయం అప్పులు ఇచ్చే పరిస్థితులు ఉన్నా ఒక్కసారి ఆలోచించండి, వారు కనపడేది ఒకలాగున్నారేమో, వారు జీవించేది ఒకలాగున్నారేమో అనేది ఆచు తూచి మనం అన్నిట్లో అడుగులు వేయడం అనేది ఎంతో మంచిది. మనం ప్రాముఖ్యంగా ఇక్కడ గమనిస్తే యెషయా గ్రంథం 48వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం ఒకసారి గమనిద్దాం. ఈ రెండు వచనాలు మీ ముందు పెట్టుకుంటే we should recognize we are hypocrites. మనల్ని ఒకసారి మనం గమనించుకోవాలి, ఒకసారి గుర్తించుకోవాలి, మనం వేషధారుల వల్లే జీవిస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. మీరు గమనించండి, 47వ అధ్యాయం అంతా బబులోన్ పతనం గురించి. 48వ అధ్యాయంకి వచ్చే వరకు దేవుని పరిశుద్ధ జనులు అనగా God's people, God's righteous people అనే దాని మీద ఇక్కడ రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. ఇక్కడ దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నారు, యూదా జనములుగా పిలువబడుతున్నారు, యాకోబు సంతానంగా పిలువబడుతున్నారు, దేవుని పేరు పరిశుద్ధ జనము అనే విధంగా పిలువబడుతున్నారు, అన్ని పిలువబడుతున్నారు. కానీ నీతిని అనుసరించని వారుగా మనం జీవిస్తున్నాం అనే మాట ఇక్కడ రాయబడింది. ఈరోజు నీ నా జీవితాలు ఒక్కసారి మనం ఆలోచించాలి. మనం కూడా రక్షింపబడ్డ వారం, క్రైస్తవ కుటుంబాలలో పుట్టిన వారం, మన జీవితాల్లో మంచి సేవకుల కుటుంబాలలో పుట్టిన వారం, సంఘంలో కానుకలు ఇచ్చేవారం, సంఘంలో మనకు ఒక శక్తి కలిగిన వారం, ఒక మంచి స్థాయి కలిగిన వారం, ఇవన్నీ మనం కూడా పిలువబడుతున్నాం. కానీ మన జీవితాన్ని ఒక్కసారి మనం గమనించాలి, ఏ విధంగా మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి.